Welcome madam, Santoshini madam.
Thank you అండి.
Start.
Start చేయండి. Last 10 seconds. 3, 2, 1, 0. Slowly open your eyes. Video play చేస్తారా అండి?
చెప్పిన తర్వాత చేయాలని ఉన్నాను మేడం, ఒక్క నిమిషం.
Okay, 1 minute meditation. Sit in a relaxed and stable posture. Observe your normal and natural breathing. సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసని గమనిస్తూ శాంతంగా ప్రశాంతంగా కూర్చుందాం friends. Relax your whole body. Relax and relax and relax. Just relax friends. Just relax friends.
ఇప్పుడు మనం ఫుడ్ మెడిటేషన్, ఆహారం తినేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి అని మనం ఒక 5 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తాము.
ఏదైనా ఒక ఫుడ్ ఐటమ్ కూడా తెచ్చి పెట్టుకోండి మీ దగ్గర.
అన్నం పరబ్రహ్మ స్వరూపం తెలుసు. మనం తీసుకునే ఆహారం ఏదైనా అది పరబ్రహ్మ స్వరూపమే, గాడే, భగవంతుడి స్వరూపమే. మరి బ్రహ్మార్పణం బ్రహ్మహవిహే అని మనము ఋషుల వాక్యాలను మనం విన్నాము. అది మనము ఇప్పుడు ఆచరిస్తామన్నమాట. బ్రహ్మార్పణం అంటే మనము అన్నము బ్రహ్మనే, అది గాడే, మనము కూడా బ్రహ్మనే. కాబట్టి మనకు అర్పిస్తున్నాము. ఎవరికి అర్పిస్తున్నాము? మనము ఈ అన్నాన్ని మనకు అర్పిస్తున్నాము. పరబ్రహ్మాన్ని గాడ్కి సమర్పిస్తున్నాము. బ్రహ్మ హవిహే అనగానే మన లోపల ఉన్న కడుపులో ఉన్న జఠరాగ్ని, అగ్ని ఒక యజ్ఞగుండంలో మనము నెయ్యి వేసినా కానీ, కొంచెం బియ్యం వేసినా కానీ హవిస్సు అంటారు దాన్ని. అదేంటంటే ఆ అగ్ని దేవుడు అది తీసుకెళ్లి దేవతలందరికీ తినిపిస్తారు అని మనం యజ్ఞాలు చేస్తాం కదా. ఇది కూడా ఒక యజ్ఞమే. ప్రతిసారి మనం తిన్నప్పుడల్లా మన జఠరాగ్ని లోపల ఆ అగ్ని ఏం చేస్తుందంటే మనం తీసుకున్నది మనం అందరికీ, విశ్వం అందరికీ, అన్ని దేవతలకు, అందరికీ, సకల చరాచర సృష్టికి మనం పంచుతున్నాము అన్న భావంతో మనం తింటే, ఎందుకంటే మనము అది బ్రహ్మ హవియే అంటే ఆ బ్రహ్మకే హవిస్సు మనం సమర్పిస్తాం. బ్రహ్మ అంటే ఏంటి? అందరికీ, అంతటికీ భగవంతుడికి మనం హవిస్సు ఇస్తున్నాం అనుకుంటూ ఆ భావంతో మనం తింటుందాం. చక్కగా మనం చేతిలో ఉన్నది ఒక తీసుకుని నోట్లో పెట్టుకుని చిన్న ముద్ద కానీ చిన్న పెట్టుకుని ఒక 5 సార్లు అటు ఇటు మూవ్ చేయండి. నోట్లో నాలుకతోటి మూవ్ చేయండి, పళ్ళతో కూడా కొరకొద్దు. ఫస్ట్ టైము చక్కగా అణువులో మరి ఎంతో రహస్యం ఉంది, అది గమనిస్తూ ఉంటాం. అణు అణువును గమనించడం. మరి అణుబాంబు ఉంది కదా, అంటే ఎందుకు అణుబాంబు తయారు చేసే అణువులో అంత శక్తి ఉందని తెలుసుకుంటున్నాం మనం. ఈ అణువుల్లో శక్తి అంతా గమనించడానికి మనం గమనిస్తున్నాం. 3 2 1 0. ఇప్పుడు ఒక 5 సార్లు నములుతున్నాం. అలానే ఆగిపోతున్నాం. ధ్యాన స్థితి. మధ్యలో లాలాజలం వస్తుంటే తాగవచ్చు, మింగడం మాత్రం చేయకుండా లాలాజలం మాత్రమే, ఆ రసాన్ని మాత్రం మనం తీసుకుని అర్పిస్తున్నాము భగవంతుడికి. మన శరీరంలో ఉన్న అన్ని కణాలు భగవంతుడే. అన్ని కణాలకి మన ఆనందాన్ని, ఆ రుచిలోని శక్తిని పంచుతున్నాము, విశ్వమంతటికి పంచుతున్నాము. ఎంతో ఎంతో ఆనందంగా చక్కగా 5 సార్లు నమలండి. తర్వాత మధ్యలో ఒక 10 సెకండ్లు మెడిటేషన్ చేస్తూ 10 సెకండ్ల మెడిటేషన్లో మనం చక్కగా విశ్వమంతటికి మన ఆనందాన్ని, మన శక్తిని, అనంతమైన శక్తిని, పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపంలో ఉన్న అనంతమైన శక్తిని పంచుతూ లాస్ట్ 3 minutes ఎంతో ఎంతో లోపలికి వెళ్తూ అణువు లోపల ఉన్న శక్తిని మరి గమనిస్తూ ఒకవేళ ముద్ద నోట్లోది అయిపోతే ఇంకొక ముద్ద తీసుకుంటూ చక్కగా ధ్యానాత్మకంగా ఎలా మన శక్తిని మ్యాక్సిమైజ్ చేయాలి అంటే అది రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. ఎంతో శక్తి లోపల, అన్నం లోపల ఉన్న రుచి శక్తి, ఆనంద శక్తి, అణువణువులో అనుభవములు ఉన్నంత శక్తి అన్నమాట. ఎంతో అనంతమైన పిండాండంలో బ్రహ్మాండం అన్న మరి అట్లనే మన లోపల కూడా పరిపూర్ణమైన పరబ్రహ్మ స్వరూపంగా ఉండడం వల్లే మనం మరి ఒక పూర్ణ స్వరూపం అంటాం మనల్ని. కాబట్టి చక్కగా ఆ రుచిని చక్కగా మరింతగా ఆస్వాదిస్తూ నాలిక పైన ఉన్న 1000 రుచి మొగ్గలను మనం గమనిస్తూ <laughs> 5 సార్లు నములుతూ మళ్ళీ ఆగిపోయి ఒక 10 సెకండ్లు ఆగిపోదాం. 3 2 లోపల శక్తి పంచుతున్నాం, అన్ని అణువులకు శక్తి పంచుతున్నాం, విశ్వమంతటా భూమాతకి, అన్ని లోకాలకి, సౌర కుటుంబానికి, గెలాక్సీలకి, సకల విశ్వాలకు, సమాంతర విశ్వాలకు, సకల దేవతలకు, అందరికీ పంచుతూ, వృక్ష జాతికి, జంతు సామ్రాజ్యానికి, మినరల్ కింగ్డమ్ కి, అందరికీ, సకల చరాచర సృష్టికి పంచుతూ, మధ్య మధ్యలో 5 సార్లు నములుతూ, మధ్య మధ్యలో మళ్ళీ 10 సెకండ్లు ధ్యాన స్థితిలో ఉంటూ 5 టైమ్స్ నమలండి. 3 2 1 0. 10 seconds meditation. శక్తి రుచిని గమనిస్తూ అన్నం లోపల ఉన్న శక్తిని మరి మల్టిప్లై చేస్తూ అనురూపంలో గమనిస్తే మనకు అప్పుడు అనంతమైన శక్తి ఓపెన్ అవుతుంది. ఆ శక్తి అంతటి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకి పంచుతూ తర్వాత విశ్వం అందరికీ మనము విశ్వమాత వలె మరి తినిపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ <laughs> లాస్ట్ 1 minute. <laughs> అనంతమైన శక్తితో కనెక్ట్ అవుతూ, ఆహారంలో పరబ్రహ్మ శక్తితో కనెక్ట్ అవుతూ 5 సార్లు నమలడం కానీ, బాగా నాలిక లోపల రుచి, దాని యొక్క స్పర్శ, ఆ టచ్ లోపల కూడా శక్తి, స్పర్శ శక్తి, రుచి శక్తిని గమనిస్తూ <laughs> చక్కగా 10 సెకండ్స్ మెడిటేషన్, 3 ఆగిపోతూ లోపల శక్తి అన్ని కణాలకు పంచుతూ విశ్వమంతటా శక్తి, ఆహారంలో ఉన్న రుచి శక్తి, స్పర్శ శక్తి, ఆ ఆనంద శక్తిని విశ్వమంతటా లోపల మన శరీరంలో అన్ని కణాలకు పంచుతాం. 7 చక్రాలు యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గా. కణం కణము నూతన ఉత్సాహాలతో అనంతమైన ఉత్తేజం పడుతుంది, శక్తి వస్తుంది. <laughs> విశ్వమందరికీ పంచుతున్నాము. <laughs> ఎంతో శక్తి, విశ్వశక్తి, <laughs> పర అన్నం పరబ్రహ్మ స్వరూప శక్తి, విశ్వశక్తి కలుపుకొని మొత్తం అందరికీ పంచుతూ ఎడమ చెయ్యి హైఫై పొజిషన్ లో ఎడమ చెయ్యి ఖాళీగా ఉంటే కొంచెం ఎడమ చెయ్యి కూడా స్ట్రెచ్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూనే కొంచెం కొంచెం లెఫ్ట్ కి రైట్ కి మూవ్ చేస్తూ 3 2 1 0 మళ్ళీ ఒక 5 సార్లు నములుతూ <laughs> నమలడం కానీ చప్పరించడం కానీ <laughs> అలా ఆగిపోతూ 3 స్టాప్, అలానే రాయిలాగా అలానే ఆగిపోతూ అందులో ఉన్న రుచిని, శక్తిని, పరబ్రహ్మ శక్తే <laughs> తక్కువ కాదు, పూర్ణత్వం, పూర్ణ శక్తి మన శరీరంలో కణాలకు షేర్ చేస్తూ, విశ్వమందరికీ షేర్ చేస్తూ, పంచుకుంటూ పెంచుకుంటూ <laughs> సకల దేవతలకు శక్తినిస్తూ పంచుతూ 2 1 0. Very good. ఇంకా మీకు సమయం బట్టి ఇంకా సమయం ఉందంటే ఇలా 5 సార్లు నవ్వుతూ మధ్యలో 10 సెకండ్లు ధ్యానం చేస్తూ కంటిన్యూ చేయండి. సమయం తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం నార్మల్గా తినేస్తూ కంటిన్యూ చేయండి. ఇలా ఫుడ్ మెడిటేషన్ చేయడం వల్ల రోజు రోజుకు శక్తి పెరుగుతుంది, మరి విజయం సాధిస్తారు జీవితంలో, మరింత మరింత గొప్ప గొప్ప విజయాలు వస్తాయి. అంతటా జీవితం అంతా సాఫీగా ఒక స్మూత్ ఫ్లోలో విజయ బాటలో ప్రయాణిస్తారు. Thank you.
Thank you sir. So thank you friends, మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు, very good. So friends, sir ఎప్పుడు ఏం చెప్తారు అని అంటే మనకి ఆల్మోస్ట్ అందరికీ అర్థమయ్యే ఉంది, ఆల్రెడీ నిన్న సెషన్ జరిగింది కాబట్టి. అయినా కూడా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఇంకా ఎట్లా బాగా దాన్ని ఎనర్జీస్ని మల్టిప్లై చేశానో కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ ఫుడ్, ఏదైనా ఒక ఫుడ్ మీ దగ్గర ఉంది కదా, ఇప్పుడు ఫుడ్ని మనము ఎనర్జైజ్ చేసుకోవాలి. మనం ఇంట్లో తింటే మన ఎనర్జీస్తోనే ఫుడ్ కుక్ అవుతుంది కాబట్టి వెల్ అండ్ గుడ్. ఒకవేళ మనం బయట తినాల్సి వస్తుంది అప్పుడప్పుడు, బయట తినాల్సి వచ్చినప్పుడు విష్ చేసుకోవాలి. ఇలా చేతితో చేసుకుంటే ఇంకా బెస్ట్. లేదు అంటే ఎవరైనా చూస్తే ఏమని అనుకుంటారంటే జస్ట్ చూపుతోనే, మనకు దివ్యమంగళ దృష్టి ఉంది కదా, చూపుతోనే మన ఫుడ్ని ఎనర్జైజ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మనం ఒక చిన్న బయట తీసుకున్నాను అన్నారు కదా సార్, ఇక్కడ ఒక గొప్ప ఫిలాసఫీ ఏం చెప్పాడంటే, మనము యజ్ఞాలు హోమాలు చేసి అందులో హవిస్సులు అంటే ఏదైనా ఆహార పదార్థాలు వేస్తూ ఉన్నప్పుడు అక్కడ నుంచి హవిస్సు దేవతలకు అందరికీ ఏ విధంగా అయితే పోతుందో, మనం ఈ ఫుడ్ని మన యజ్ఞగుండంలో, స్టమక్ అనే యజ్ఞగుండంలో వేసినప్పుడు మన జఠరాగ్నిలో ఇది జీర్ణమయ్యి ఆ ఎనర్జీస్ అంతా విశ్వం అంతా అన్ని దేవతలకు చివరి ప్రాణి వరకు అందరికీ కూడా షేర్ అవ్వాలి అనేది సార్ చెప్పిన గొప్ప కాన్సెప్ట్ అన్నమాట. అది దృష్టిలో పెట్టుకొని జస్ట్ ఒక బయట తీసుకుంటాం కదా, ఫస్ట్ దీన్ని అటు ఇటుగా తిప్పమని చెప్పారు సార్ 5 టైమ్స్. తిప్పినప్పుడు ఒక లాలాజలము వాటర్ లాంటిది వస్తుంది, దాన్ని తీసుకోవాలి. మనకి లాలాజలము చాలా యూజ్ అవుతుందండి, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట దాంట్లో. సో అందుకే నములుతూ తిన్నప్పుడు లాలాజలం కూడా మనకి హెల్ప్, ఊరి ఎక్కువ హెల్ప్ అవుతుంది. తర్వాత 5 టైమ్స్ నమలాలి. 5 టైమ్స్ నమిలి ఒక 10 సెకండ్స్ మెడిటేషన్. ఒక లిక్విడ్ లాంటి లాలాజలం వచ్చినప్పుడు అది మింగినా పర్వాలేదు, ఆహారం మాత్రం మింగొద్దు. సో మళ్ళీ ఒకసారి మళ్ళీ 5 టైమ్స్ నమలాలి, మళ్ళీ 10 సెకండ్స్ మెడిటేషన్. 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా కౌంట్ చేసుకోవచ్చు. మనకి ఈజీ అవుతుంది 10 సెకండ్స్ అంటే. మళ్ళీ ఆ వాటర్ని మింగాలి. అప్పుడు మనం బాగా ఆకలితో ఉన్నప్పుడు చిన్న టేస్ట్ అయినా మన స్టమక్లో పడినప్పుడు మనకు ఒకలాంటి హ్యాపీనెస్ వస్తుంది. అన్నం తింటున్నప్పుడు కానీ ఫుడ్ ఏదైనా తింటున్నప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్ హవిస్సు రూపంలో విశ్వమంతా చివరి కణం వరకు కూడా షేర్ చేయాలి అనేది ఇది కాన్సెప్ట్ అనమాట. ఓకే, సో ఎప్పుడైతే మనము 5 వేలని పంచభూతాల తత్వం అని చెప్తారు కదా. ఈ 5 వేలతో కలిపి తింటున్నప్పుడు ఈ పంచభూతాల తత్వంలో ఉన్న ఎనర్జీస్ కూడా యాడ్ అయ్యి ప్రేమగా మనం కలిపి తినాలి. ఇంకొక కాన్సెప్ట్ ఏంటి అంటే, మాకు సార్ అప్పుడప్పుడు చెప్తుంటారు కాబట్టి చెప్తున్నాను, ఎప్పుడైనా కూడా ఇష్టం ఉంటేనే తినాలి, ఆకలి ఉంటేనే తినాలి, మొహమాటానికి ఎప్పుడు తినొద్దు. అది మనకి ఇష్టం ఉంటే తింటేనే అది అమృతం అవుతుంది. సో ఇంకా ఒకటి ఏంటి అంటే, మొహమాటానికి వాళ్ళు వేస్తూ ఉంటారు, తినండి తినండి అని వేస్తూ ఉంటారు. ఎక్కువైనా కూడా ఏమనుకుంటారు అని తింటారు కదా, ఎక్కువైంది ఎప్పుడూ తినొద్దు, మిగిల్చేసాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపము, వృధా చేయొద్దు అని అంటారు. ఎస్ అండి, ఎంత అవసరమో అంత పెట్టుకొని తినాలి. ఒకవేళ ఎక్కువైనా కూడా వృధా ఎప్పుడు కాదండి, వేస్ట్ ఎప్పుడు కాదు. అది మిగిలిపోయింది అని అంటే దానిపైన రాసిన పేరు వేరే, అంతే, మీ పేరు లేదు దానిపైన. మనం బయట పడేస్తే లాస్ట్ ఒక చిన్న పురుగైనా తినేస్తుంది అనమాట. సృష్టిలో ఏది వేస్ట్ కాదండి, ఏదో ఒక దానికి పనికి వస్తుంది. ఎట్లా పనికి వస్తుంది అనేది మనకు తెలియదు, బట్ ఆహారం అయితే ఎప్పుడు వేస్ట్ కాదు. సో మీ ఫిలాసఫీ ప్రకారం మీరు లిమిటెడ్గా అవన్నీ ప్రాపర్గా చేస్తే వెల్ అండ్ గుడ్. ఒకవేళ వేస్ట్ అవుతుంది అని మాత్రం తినకండి, ఎప్పుడు వేస్ట్ అవ్వదు. ఏదో కుక్కకో నక్కకో చివరికి లాస్ట్ బయట పడేస్తే ఒక పురుగు కన్నా ఆహారం అవుతుంది. సో దాని పేరే దానిపైన రాసి పెట్టుంది. మిగిలిపోయింది అని తిన్నారంటే దాని పేరున్న ఆహారం మీరు తిన్నట్టు, అది గుర్తుపెట్టుకోండి. సో వెరీ గుడ్ కాన్సెప్ట్ అండి, అందరూ హ్యాపీగా తినండి. గుడ్ అండి, విష్ you all best. ఒక 1 minute meditation చేసుకొని మనం ఎండ్ చేసేసుకుందాము. హ్యాపీగా బ్లిస్ఫుల్గా చక్కటి చిరునవ్వుతో ఇష్టంగా కూర్చుందాం ఫ్రెండ్స్. మన ఆహారాన్ని మనం విష్ చేస్తూ మనం తింటూ ఉంటే మన అండ్ ఇంకొక గొప్ప కాన్సెప్ట్ ఏంటి అని అంటే, రోజులో ఒక్కసారైనా ఏదో ఒక పూట మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ ఫ్యామిలీ అందరూ కూర్చొని తినడం, కింద కూర్చొని తినడం వెల్ అండ్ గుడ్. లేదు అంటే ఎవరి ఫ్లెక్సిబిలిటీ ఇంపార్టెంట్ అండి. స్థిర సుఖాసనం అనే మెడిటేషన్ మనం ఎలా అంటామో ఎక్కడైనా కూడా మనకు కంఫర్టెన్సీ అనేది ఇంపార్టెంట్. సో కింద కూర్చోమన్నారు అని చెప్పేసి కూర్చోవడానికి రాకపోయినా కింద కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని ఒక దగ్గర కూర్చొని తినడం అనేది కూడా ఒక గొప్ప ఫిలాసఫీ అండి. అప్పుడు కూడా గొప్ప ఎనర్జీస్ ఫామ్ అవుతాయి. ఫ్యామిలీ ద్వారా ఆ సమాజానికి కూడా ఎంతో ఎనర్జీస్ రిలీజ్ అవుతాయి అన్నమాట ఫ్యామిలీ అందరూ కూర్చొని తినడం వల్ల. ఇది మన పురాణాలలో వేదాలలో మనకి చెప్పిన ఒక విధానము. సో దాన్ని అంతా కూడా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ వీలైతే అందరూ కూడా ఒక పూట, రోజులో ఒక పూట, లేదు అంటే వారానికి ఒకసారైనా 2-3 రోజులకు ఒకసారైనా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని హ్యాపీగా ధ్యాన స్థితిలో తినండి. ఆ ఎనర్జీస్ మీరు ఫీల్ అవ్వండి. అప్పుడు వాళ్ళలో వచ్చే మార్పులు, మీలో వచ్చే మార్పులు అవన్నీ కూడా గమనించుకోండి. ఆహారమే కోటి విద్యలు కూటి కొరకే అని అంటారు కదా. సో ఆహారం చాలా ఇంపార్టెంట్ అండి. వండేటప్పుడు కానీ వడ్డించేటప్పుడు కానీ పిల్లలకు కలిపి తినిపించే టైంలో కూడా మీకు ఇష్టం లేకపోతే పిల్లలకు చెప్పండి, నాకు ఈరోజు ఇష్టం లేదు, మీరే తినండి అని. ఇష్టం లేకుండా కలిపి తినవడం అలాంటివి ఏమి చేయకండి. హ్యాపీగా అన్నీ చేసేది ఫుడ్ కోసమే కాబట్టి ఎస్పెషల్గా. సో ఫుడ్ పైన మంచి ఫుడ్ని తీసుకోండి. హ్యాపీగా, హెల్తీగా, బ్లెస్ఫుల్గా ధ్యానంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడానికి ఫుడ్ చాలా బేసిక్ అండి. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఒక టైం వచ్చేసరికి, ఒక ఎక్స్టెండ్ వచ్చేసరికి ఫుడ్ కూడా లేకుండా ధ్యానం చేసే స్థితికి వెళ్తాము. బేసిక్లో అయితే ఫుడ్ మనకు మ్యాండేటరీ కాబట్టి ఫుడ్ని చాలా పవిత్రంగా చూసి మీరు తినండి, అందరికీ వడ్డించండి. వెరీ గుడ్ అండి. Last 10 seconds. 3, 2, 1, 0. Slowly open your eyes. Very good friends. Over to hosting team. Ramanamma madam, ఇంకా టైం ఉంది కదండి, 5 minutes.
5 minutes ఉంది మేడం.
సరే, మనం మళ్ళీ ఒక బయట తిందాం. నేను ఫ్రూట్ తెచ్చుకున్నాను, మీరు ఫ్రూట్ తెచ్చుకున్నారేమో. కొంచెం ఆకలి తగ్గింది కాబట్టి ఫ్రూట్సే తింటున్నాను ఎక్కువ. 10 seconds meditation. 3, 2, 1, 0. మళ్ళీ 5 times. Slowly మళ్ళీ 5 టైమ్స్. వాటరీగా వస్తుంది, అది మింగేసేయాలి, అది చాలా యూస్ఫుల్ అనమాట. మళ్ళీ ఆ ఫుడ్ అలానే ఉంచుకోవాలి. 10 seconds meditation. 3, 2, 1, 0. ఒక బ్లిస్ఫుల్ లాంటి ఫేస్లో ఒక గ్లో వస్తుంది మనకి ఆ 10 సెకండ్స్ మెడిటేషన్ చేసినప్పుడు. అది అబ్జర్వ్ చేయండి, అప్పుడు మన ఫేస్లో గ్లో పెరుగుతుంది కూడా. మళ్ళీ మళ్ళీ ఒక 5 టైమ్స్.
10 seconds meditation. 3, 2, 1, 0. ఇప్పుడు మీరు తినేసేయచ్చు అనమాట. అట్లా 5 ముద్దలు వీలైతే మొత్తం అంతా ఎంత తింటారో అంత అలానే చేసుకుంటూ తింటే చాలా గొప్ప విషయం. వీలు కాకపోతే 5 ముద్దలు మాత్రం ఇలా చేసి తినమని చెప్తారు అది మాకు సారు. అది బయటకు వెళ్ళినప్పుడు ఎంతసేపు తింటావు, ఎట్లా తింటావు, అట్లా ఇట్లా అని కామెంట్స్ వస్తాయి కాబట్టి మనం ఫ్లెక్సిబుల్గా వాటర్ లాగా ఉండాలి. వాటర్ దేంట్లో పోస్తే ఆ ఆకారం ఎట్లా వస్తుందో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ విధంగా అయ్యేటట్టుగా ఆ ఫ్లెక్సిబిలిటీ మనలో ఉండాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 5 ముద్దలు. ఇప్పుడు మనం చేతి ఇలా పెట్టి ఎనర్జైజ్ చేస్తున్నాం అనుకో, కామెంట్స్ చేస్తారు కదా, ఏం చేస్తున్నావు అని అంటారు. సో అందుకే మన చూపుతోనే ఎనర్జైజ్ చేసేసారు ఫుడ్ని. ఎవరెవరో వండింది అట్లా ఉంటుంది కదా, అట్లా చూపుతోనే ఎనర్జైజ్ చేస్తే ఎనర్జెటిక్ అవుతుంది. అప్పుడు మనం తినాలి, తీసుకోవాలి 5 ముద్దలు. 5 ముద్దలు 3 టైమ్స్, ఒక ముద్ద తీసుకున్నాక 3 టైమ్స్ 5 టైమ్స్ నమలాలి, 10 సెకండ్ మెడిటేషన్. 5 మళ్ళీ మెడిటేషన్ 5 టైమ్స్ నమలాలి, 10 సెకండ్ మెడిటేషన్, మళ్ళీ 5 టైమ్స్ నమలాలి, 10 సెకండ్ మెడిటేషన్. సో అట్లా బ్రహ్మాండానికి అంతటికి కూడా ఆ మింగినప్పుడు, ఆ వాటర్ వచ్చినప్పుడు, ఆ మింగినప్పుడు వచ్చే ఆనందాన్ని, ఆనందం అనే హవిస్సు రూపంలో విశ్వం అంతటా, బ్రహ్మాండం అంతటా దేవి దేవతలకు, ఆస్ట్రల్ మాస్టర్స్కి, గురువులకి, అందరికి కూడా ప్రతి చివరి అణువుకు కూడా మనము ఎనర్జీని షేర్ చేసే పుణ్యం మనకు వస్తుంది అనమాట. ఫుడ్కి అంత గొప్ప. ఇప్పుడు మనం ఫుడ్ తింటే ఎంత సాటిస్ఫై అవుతామో ఆ సాటిస్ఫాక్షన్ మీరు షేర్ చేయాలి. ఓకే, వెరీ గుడ్ అండి. Last 1 minute meditation. Just close your eyes. Just relax your whole body. Relax and relax and relax. Just relax. మనం తిన్న ఆహారం యొక్క ఎసెన్స్ని, ఎనర్జీస్ని ఫీల్ అవుతూ, శరీరం అంతటా గమనిస్తూ, ఆ ఎనర్జీస్ని షేర్ చేస్తూ, ఆరా అంతా షేర్ చేస్తూ, గ్రూప్ అంతటికి షేర్ చేస్తూ, విశ్వం అంతటికి, బియాండ్ యూనివర్స్ బ్రహ్మాండానంతటికి కూడా షేర్ చేస్తూ, ఆనందంగా, బ్రహ్మానందంగా, శాంతంగా, ప్రశాంతంగా కూర్చుందాం friends. Just relax and relax and relax. Just relax friends. 3, 2, 1, 0. Place your hands on your eyes. Slowly open your eyes. చేతులను చూస్తూ ఐస్ ఓపెన్ చేయండి. క్లాప్స్, క్లాప్స్ లేకపోతే హై 10 లేకపోతే హై 5. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. తిన్న తర్వాత మన ఎనర్జీస్ బాగా సాటిస్ఫైడ్ ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇలా అనకపోయినా పర్లేదు, వీలైతే అనండి, వీలైనపోయినా మనస్ఫూర్తిగా లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అనొచ్చు, అన్నదాత సుఖినో భవంతు కూడా అనొచ్చు అన్నమాట. ఓకే, ఇది mandatory. Wish you all the best everyone. Thank you. Bye bye.
Thank you. Thank you madam.
Thank you అండి.
Thank
so మనకి ఒక చిన్న అనౌన్స్మెంట్, మనకి.